Hello friends, welcome back to our channel. మీరు ఎప్పుడైనా పాత నాణాలు చూసారా? మీ తాతలయ్య కాలం నాటి పాత డబ్బులు, రాగి వెండి నాణాలు చూస్తూ పెరిగిన వాళ్ళం మనం. కానీ మీకు తెలుసా, ఒక చిన్న పాత బంగారు నాణం అంటే $1 విలువ గల నాణం నేటి మార్కెట్లో 5 లక్షల రూపాయలు విలువ చేస్తోందని? విన్నది నిజమే. ఈరోజు మనం మాట్లాడుకోబోతున్నది కూడా 1849 గోల్డ్ $1 కాయిన్ గురించి. అసలు ఇది ఎంత అరుదైనదో, ఎందుకు ఇంత విలువైనదో ఇప్పుడు చూద్దాం. 1849లో అమెరికాలో మొదటిసారిగా గోల్డ్ $1 నాణాలు మింట్ చేశారు. అవే యునైటెడ్ స్టేట్స్ మింట్ వారు తయారు చేసిన తొలి బంగారు $1 నాణాలు. 90% శుద్ధి ఉన్న బంగారంతో తయారై చాలా చిన్న పరిమాణంలో కేవలం 13 మిల్లీమీటర్లు మాత్రమే. ప్రముఖ డిజైనర్ జేమ్స్ బార్బర్ డిజైన్ చేసిన ఈ నాణెం అప్పట్లో తక్కువ సంఖ్యలో మాత్రమే తయారైంది. ఆ కాలంలో ఇలా తయారైన నాణాలు కొన్ని మాత్రమే మన వరకు చేరుకున్నాయి. అవి కూడా చాలామందికి ఉన్నాయన్న అనుమానం లేదు. వాటిని కలిగి ఉన్న కొందరికి కూడా దాని విలువ తెలియక వాటిని నిర్లక్ష్యం చేసి ఉంచేశారు. కానీ నేటి కాలంలో అదే నాణెం మింట్ కండిషన్లో ఉంటే ఆక్షన్ హౌస్లలో 5 నుంచి 10 లక్షల వరకు విలువ చేస్తోంది. ఒక్క చిన్న నాణెం $1 విలువ గలదే కానీ అసలైన విలువ దాని అరుదైనతలో ఉంది. ఇప్పుడు మీ ఇంట్లో ఉన్న పాత బాక్సులలో, ట్రంక్లలో ఉన్న డబ్బాలను ఓసారి చూస్తే మీరు కూడా ఒక అరుదైన కలెక్షన్ కలిగి ఉండొచ్చు. చాలామంది తన తాతల నుంచి వచ్చిన పాత డబ్బులను చూసి అలానే ఉంచేశారు. అవి ఇప్పుడు కలెక్షన్ల ప్రపంచంలో డబ్బును మించిపోయే విలువను తెస్తున్నాయి. అలాంటి అరుదైన నాణాల విలువను గుర్తించాలంటే ఆ నాణం ఎప్పుడు మింట్ అయింది, ఏ ప్రాంతంలో మింట్ అయింది, దాని ఆకారం, మెరుపు, గ్రేడ్ ఇవన్నీ చూడాలి. మీరు కలిగిన నాణం నిజంగా ఈ 1849 గోల్డ్ $1 కాయిన్ అయితే మీరు నిజంగా అదృష్టవంతులే. ఇది కేవలం డబ్బు కాదు, ఇది చరిత్ర, ఇది కలెక్షన్ల విలువ, ఇది గర్వకారణం. మీ దగ్గర ఇలాంటివి ఉన్నాయా? వెంటనే ఒకసారి చెక్ చేసుకోండి. అలాంటివి ఉంటే వాటి ఫోటో తీసి నమ్మకమైన నాణాలు విలువ చేసే వెబ్సైట్లో లేదా కలెక్టర్లతో సంప్రదించండి. ఇంకా ఇలాంటివి విలువైన పాత నాణాలు, అరుదైన డబ్బులు, ప్రత్యేక నోట్ల గురించి మీరు తెలుసుకోవాలనుకుంటే ఛానల్ను సబ్స్క్రైబ్ చేసుకోండి. Thanks for watching.
మరిన్ని అప్డేట్స్ కోసం మా ఛానల్ని సబ్స్క్రైబ్.